Hello guys, welcome back to Nikhil's Reel Life YouTube channel. And మంచి ఇదైతే చాలా యూస్ఫుల్ వీడియో, చాలా ఇంపార్టెంట్ వీడియో కూడా అందరికీ. అండ్ లాస్ట్ వీడియోకి మనకు కొంచెం మనం ఎక్స్పెక్ట్ చేసిన రీచ్ అయితే వచ్చింది. అండ్ I hope ఈ వీడియో కూడా రీచ్ వస్తుందని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో అయితే చాలా ఇంపార్టెంట్. SSC నుంచి అండ్ రైల్వేస్ నుంచి అండ్ బ్యాంకింగ్స్ నుంచి ఏమేమి పోస్టులు అయితే పడ్డాయో అండ్ దాన్ని ఎలా అప్లై చేయాలి అండ్ వాటి రోల్స్ ఏంటి అనేవి ఈ వీడియోలో మనం తెలుసుకుంటాం. ముందుగా నా ఛానల్ని share and subscribe and like అయితే చేయండి. షేర్ చేస్తే మ్యాక్సిమం రీచ్ అయితే వస్తుంది. అండ్ ఖచ్చితంగా మీరు ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. అండ్ ఇంకో షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. SSC maximum అందరికీ తెలిసే ఉంటుంది, Staff Selection Commission. And almost కొంతమంది ఎగ్జామ్స్ కూడా రాసి ఉంటారు దాంట్లో. సో దాంట్లో మనకి వేరియస్ పోస్టులు అయితే పడ్డాయి. ఫస్ట్ అయితే CHSL, Combined Higher Secondary Level, ఇది ఇంటర్ మీద ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే MTS, Multi Tasking Staff. And ఇంకొకటి CGL, combined graduation level, ఇది గ్రాడ్యుయేషన్ మీద ఉంటుంది. MTS అనేది 10th base మీద ఉంటుంది. అండ్ ఇండియన్ రైల్వేస్ నుంచి గ్రేడ్ 1 పడ్డది అండ్ గ్రేడ్ 3 పడింది. సో వాటి డీటెయిల్స్ ఏంది, ఏ పోస్ట్లో ఏ వర్క్ ఉంటుంది అండ్ సాలరీ ఎంత, ఎన్ని పోస్టులు పడ్డాయి, application first start date and last date ఎప్పుడు అని ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం గైస్. ఫస్ట్ SSCలో, స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో CHSL గురించి తెలుసుకుందాం. CHSL అనేది కంబైన్డ్ హయ్యర్ సెకండరీ లెవెల్, ఇది ఇంటర్ బేస్ మీద ఉంటుంది. అంటే ఇంటర్ చేసిన వాళ్ళు దీనికి అర్హులు. సో ఇది అప్లికేషన్ స్టార్ట్ డేట్ వచ్చేసి 23rd June 2025 and last date వచ్చేసి 18th July 2025 last date. And ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 3131 పోస్టులు దీంట్లో ఉన్నాయి. అండ్ దీంట్లో ఇది కంప్లీట్లీ మీకు ఇంటర్ బేస్ మీదనే ఉంటుంది. CHSL దాని పేరులోనే ఉంది. అండ్ దీంట్లో టైర్ 1, టైర్ 2 రెండు ఎగ్జామ్స్ ఉంటాయి. టైర్ 1 ఫేజ్ 1 ఉంటుంది, ఫేజ్ 2 ఉంటుంది. ఫేజ్ 1లో క్వాలిఫై అయితే ఫేజ్ 2లోకి మీరు అర్హులు. అండ్ దీంట్లో data entry operator and lower division clerk, అంటే ఇవి క్లర్క్, ఆపరేటర్ అనేది ఏం కాదు, ఇది మీకు హయ్యర్ లెవెల్, అంటే ఒక మీకు సపరేట్ మీకంటూ ఒక గుర్తింపు ఉంటుంది. మంచి పోస్టులు ఇవి. ఈ పోస్టులు దేంట్లో ఉంటాయంటే data entry operator and lower division clerk, Ministry of Consumer Affairs, Ministry of Finance or GST దాంట్లో ఉంటుంది. సపోజ్ డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉంది. సో కొంతమంది కొన్ని అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారు. సపోజ్ నాకు ఇప్పుడు రేషన్ కార్డ్ రాలేదు, రేషన్ కార్డ్ రాలేదు అంటే నువ్వు అప్లై చేస్తావు, అది మినిస్ట్రీ ఆఫ్ కన్జ్యూమర్ అఫైర్స్కి వెళ్తుంది. దాన్ని మేనేజ్ చేసేది దాన్ని ఒక ఆపరేటర్ ఉంటారు కదా, సో దానికి అది ఆ రోల్ అన్నమాట. సో దీంట్లో ఇప్పుడు exam pattern, CHSL exam pattern ఎలా ఉంటుంది అని అంటే దీంట్లో 4 సెక్షన్స్ ఉంటాయి: English, reasoning, arithmetic and GS. So each section 25 questions ఉంటాయి. అండ్ 25కి 50 మార్క్స్, అంటే ఒక్క క్వశ్చన్కి 2 మార్క్స్, ఒక్క క్వశ్చన్కి 2 మార్క్స్ అన్నమాట. టోటల్ 100 క్వశ్చన్స్ ఉంటాయి అండ్ వాటికి 200 మార్క్స్ ఉంటాయి. ఇది ఫేజ్ 1 అన్నమాట. అండ్ ఫేజ్ 2 క్వాలిఫై అయినాక చెప్దాం అది. సో ఇదైతే CHSL గురించి.
Next MTS, multi tasking staff. M staff అనేది 10th మీద ఉంటుంది, మ్యాట్రికులేషన్ మీద. అండ్ దీంట్లో వచ్చేసి మీకు 1075 పోస్టులు అయితే ఉంటాయి. అండ్ దీంట్లో టూ ఫేజెస్ ఉంటాయి. మళ్ళీ ఇది ఒక సింగిల్ ఎగ్జామ్ ఇది, అంటే ఇది ఒకటే ఎగ్జామ్తోనే మీకు సెలక్షన్ అనేది ఉంటుంది. ఈ మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అనేది జిఎస్టీ ఆఫీస్లలో రికార్డ్స్ మెయింటైన్ చేయడం కానీ, అండ్ హవల్దార్ అనేది ఒక టైప్ ఆఫ్ పోలీస్. అంటే ఇది దేంట్లో ఉంటుంది అంటే సిజిఎస్టీ, అంటే ఇంకా జిఎస్టీ ఆఫీస్లలో పోలీస్ కానీ, కస్టమ్స్ అండ్ అలాంటి ఆఫీసులలో పోలీసులలో కానీ ఇది హవల్దార్ పోస్టులు, ఈ ఎంటీఎస్ అనేది పోస్టులోనే ఉంటాయి. అండ్ దీంట్లో వచ్చేసి మీకు ఫిజికల్ టెస్ట్ కూడా ఉంటుంది గైస్. ఫిజికల్ టెస్ట్ అంటే ఏంటంటే వాకింగ్, అంటే వాకింగ్ చేయాలి అంతే మీరు. అంటే ఇప్పుడు బాయ్స్కి అయితే 1600 meters only 15 మినిట్స్లో మీరు వాక్ చేయాలి. అండ్ ఫీమేల్స్ అయితే 1 kilometer in 20 minutes ఉంటుంది. అండ్ మీకు టోటల్ వచ్చేసి 1075 పోస్టులు ఉన్నాయి. అండ్ ఇది ఏంటంటే ఇది కంప్లీట్ డిఫరెంట్, ఒకటే ఎగ్జామ్ ఉంటుంది. 90 క్వశ్చన్స్ ఉంటాయి, 270 మార్క్స్ ఉంటాయి. ఒక్క క్వశ్చన్కి 3 మార్క్స్ ఉంటుంది, మళ్ళీ దాంట్లో నెగిటివ్ ఉంటుంది. సో దీంట్లో రీజనింగ్, మ్యాథ్స్ అనేది just qualifying nature, and GS, English అనేది మీరు ఖచ్చితంగా ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవడంతో పాటు, క్వాలిఫై అవ్వడంతో పాటు ఎక్కువ మార్క్స్ కూడా తెచ్చుకోవాల్సి ఉంటుంది. రీజనింగ్, మ్యాథ్స్ అనేది క్వాలిఫైయింగ్ నేచర్. సో దీంట్లో మెరిట్ అనేది చూస్తారు. తక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఎక్కువ మార్క్స్ సాధించాలి. ఇది 10th base మీదనే ఉంటుంది. ఇది MTS. Next CGL. CGL combined graduation level. ఇది కంప్లీట్గా degree or degree equal, either BTech చేసిన వాళ్ళ అర్హులు, డిగ్రీ చేసిన వాళ్ళ అర్హులు, ఏదైనా డిగ్రీ. అంటే CGL మీకు స్టార్ట్ డేట్ వచ్చేసి June 9 and end date వచ్చేసి జూలై 4. CGL అని అంటే చాలా పెద్ద పోస్ట్ ఇది. ఇది ఈక్వల్స్ టు ఒక సివిల్ ఆస్పిరెంట్ ఒక కలెక్టర్ జాబ్ కొడితే ఎంత రెస్పెక్ట్ ఉంటుందో CGLకి అంత రెస్పెక్ట్ ఉంటుంది. దీంట్లో పోస్ట్ చూడండి ఒకసారి. Section officer, income tax inspector, sub inspector and ఇంకొకటి మన అకౌంట్స్ ఆఫీసర్, స్టాటిస్టికల్ ఆఫీసర్. మీకు శాలరీ వచ్చేసి 25,000 to 80,000 లోపు ఉంటుంది. ఇది CGL అని అంటే చాలా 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 మంచి పోస్ట్, చాలా రెస్పెక్టబుల్ పోస్ట్. అండ్ ఇది మీకు group B and group C క్యాడర్లో జాబ్స్ ఉంటాయి దీంట్లో. సో ఇది టైర్ 1, టైర్ 2 ఉంటుంది. మళ్ళీ టైర్ 1, టైర్ 2 రెండు, CGL అనేది టైర్ 1, టైర్ 2 రెండు భాగాలుగా ఉంటుంది. Same sections, English, maths, reasoning, GS అవే సేమ్ సెక్షన్స్. బ్యాంకింగ్స్లో కూడా 5000 పోస్టులు ఏమో పడ్డాయి. CBO, circle based officer and PO, provisionary officer, అవి కూడా మీరు కావాలంటే అప్లై చేసుకోవచ్చు. లింక్ నా డిస్క్రిప్షన్లో ఇస్తాను. అన్ని అప్లికేషన్ లింక్స్ అనేది నా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇంకొకటి రైల్వేలో టెక్నీషియన్ పోస్టులు పడ్డాయి. రైల్వే టెక్నీషియన్ ఎన్ని ఉన్నాయంటే 6038 పోస్టులు ఉన్నాయి. దాంట్లో 10thతో పాటు ITI చేసి ఉండాలి. అండ్ దీంట్లో కూడా టూ పార్ట్స్గా పోస్టులు అయితే ఉన్నాయి. ఒకటి technician grade 1, technician grade 3. Technician grade 1 అనేది బీటెక్ చేసిన వాళ్ళు అర్హులు. బీటెక్లో CSC and electronic communication, EC, triple E అలా చేసిన వాళ్ళు ఈ టెక్నీషియన్ గ్రేడ్ 1కి అర్హులు. అండ్ దాంట్లో 183 పోస్టులు ఉన్నాయి. అండ్ గ్రేడ్ 3కి 6055 పోస్టులు ఉన్నాయి. అది ఐటీఐ ప్లస్ 10th కావాలి దానికి. సో ఇది railway technician post. And railway ప్యాటర్న్లో ఇంగ్లీష్ ఉండదు, ఎగ్జామ్ ప్యాటర్న్లో ఇంగ్లీష్ ఉండదు. Reasoning, maths, GS and science ఉంటుంది అంతే. ఇది ఇంగ్లీష్ ఉండదు. అండ్ కోర్ మీకు సబ్జెక్ట్ సంబంధించి ఉంటుంది అంతే. ఇవైతే పోస్టుల గురించి గైస్. ఇవైతే పోస్టులు ప్రజెంట్ అయితే ఉన్నాయి, మీరు అప్లై చేసుకోవచ్చు. లింక్ నా డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ రైల్వే టెక్నీషియన్ వర్క్ ఏముంటుంది అని చెప్పాలి కదా. రైల్వే టెక్నీషియన్ వర్క్ ఏముంటుంది అంటే మీరు స్టేషన్లలో ట్రాక్ మెయింటైనర్, సిగ్నలింగ్ అలాంటివి ఉంటాయి. మంచి పోస్ట్ అది కూడా. దాని శాలరీ వచ్చేసి 19,000 టు 80 దాకా కూడా ఉంటుంది. అది కూడా మంచి పోస్టే. అండ్ ఎంటీఎస్లో పోస్ట్ ఇంక్రిమెంట్ అంటే ప్రమోషన్స్ చాలా స్పీడ్ ఉంటుంది, ర్యాపిడ్ స్పీడ్ ఉంటుంది. అండ్ సిహెచ్ఎస్ఎల్లో కూడా, అంటే ఇవి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్లో మీరు బేసిక్ ప్యాకేజ్ 20 నుంచి ఆర్ 90 నుంచి 19,000 నుంచి మీరు 1 lakh వరకు కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీకు ఎక్స్పీరియన్స్ వచ్చిన కొద్దీ. అండ్ మీకు మంచి ఏజ్ వస్తున్న కొద్దీ మీరు అలా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. మీరు ఆ శాలరీ అనేది మీకు ఇంక్రిమెంట్ ఉంటుంది. సో ఇవైతే పోస్టుల గురించి గైస్. లింక్ అనేది నా డిస్క్రిప్షన్లో పెడతాను, అన్ని లింక్స్. మీరు అక్కడ వెళ్ళండి, లింక్స్ వెతకండి, మీకు కావాల్సిన పోస్ట్కి ఏ పోస్ట్కి మీరు అర్హులో చూసుకోండి, ఈజీగా వెళ్ళి అప్లై చేసుకోండి. టైం వేస్ట్ అనేది చేయకండి. CGL అనేది లాస్ట్ 4th July 4thలో ఉంది. జూలై 4th వరకు మీరు వెళ్ళి ఆ పోస్టులు అనేది అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ అప్లికేషన్ ఎలా చేయాలి, ఈ అప్లై ఎలా చేయాలి అనేది ఒక SSC apps అని, అంటే CGL, CHSL, MTS అనేది SSCకి రిలేటెడ్ ఒక యాప్ ఉంది. ఆ యాప్ అనేది SSC govt. అది SSC govt అనేది మీకు ప్లే స్టోర్లో ఉంటుంది. ఆ SSC govt అనే యాప్లో మీరు వెళ్ళి వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు నెక్స్ట్ SSC నుంచి ఏ పోస్ట్ పడ్డా కూడా దాని నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. OTR అనేది ఇంపార్టెంట్. వన్ టైం ఒకసారి OTR చేసుకుంటే నెక్స్ట్ మీ డైరెక్ట్ పోస్ట్ అప్లికేషన్ ఉంటుంది. దాంట్లో లైవ్ ఫోటో క్యాప్చర్ ఉంటుంది అండ్ సిగ్నేచర్ అప్లోడ్ ఉంటుంది. అది అనేది చేసేసేయాలి. ఇప్పుడు SSC లాగే RRBలో కూడా సేమ్ ప్యాటర్న్ తీసుకొస్తున్నాడు. అంటే లైవ్ ఫోటో క్యాప్చర్ ఉంటుంది. ఫోటో అప్లోడింగ్స్ తీసేశాడు. సో లైవ్ ఫోటో క్యాప్చర్ చేసిన తర్వాతనే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది మీరు. సో ఇది ఏ పోస్టులు ఎలా, ఏ పోస్టులు పడ్డాయి అండ్ పోస్ట్ ఏంటి, వాటి రూల్స్ ఏంటి అనేది ఇదన్నమాట. I hope video అయితే నచ్చింది అనుకుంటున్నాను. లాస్ట్ వీడియో లాగే ఈ వీడియో కూడా మీరు కొంచెం హైలైట్ చేస్తారని అనుకుంటున్నాను. సో చూడండి, వీడియో నచ్చుతుంది ఖచ్చితంగా. వీడియో నచ్చితే మీరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నాకు తెలిసి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇది మీకు అప్లికేషన్ లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, మీరు అప్లై చేసుకోండి, మంచి యూస్ఫుల్స్ ఉంటాయి. అండ్ మెయిన్ టాపిక్ ఏంటంటే ఇప్పుడు ఇది మీరు ఎంత అప్లై చేశారు, ఏది అప్లై చేశారు మీరు అర్థమని కాదు, ప్రిపరేషన్ మీద ఉంటుంది. Depends on your preparation how it's going అనేది. And as I told in previous videos, you have to maintain separate notes for that.
రఫ్కి ఒకటి పెట్టండి, ఫెయిర్కి ఒకటి పెట్టండి. అంటే ఫెయిర్లో మీరు పాయింట్స్ రాసుకోండి, రఫ్లో మీరు టెస్ట్లు రాసేటప్పుడు మీరు చేసే మిస్టేక్స్ అన్ని అక్కడ పెట్టుకోవాలి. అండ్ ఇంకొకటి మెయిన్, టెస్ట్ రాయడం అనేది చాలా ఇంపార్టెంట్. డే అంతా చదివి ఈవినింగ్ ఒక టెస్ట్ రాస్తే సో మీరు ఎంత ప్రిపేర్ అయ్యారు అనేది you will get to know. మీకు ఎంత అంటే ఆ రోజు ఎంత మీకు రివిజన్ జరిగింది అండ్ ఎంత మీరు నేర్చుకున్నారనేది that you will get to know. So I suggest to maintain two notes for that. పోతే పోనీ ఏం కాదు, 2 నోట్స్ మెయింటైన్ చేయండి అండ్ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. ఎగ్జామ్స్ అన్నీ దగ్గరలో ఉన్నాయి, మ్యాథ్స్ కదా రాదు కదా అని నేను ఖచ్చితంగా పెట్టిన referral classes, those classes were very useful to you. మ్యాథ్స్లో మీరు పర్ఫెక్ట్ కావాలి అని అనుకుంటే ఆ వీడియోని మీరు ఖచ్చితంగా చూసేసేయండి. ఖచ్చితంగా మీరు నోట్స్ అనేది మెయింటైన్ చేయండి, ఆ క్లాసెస్ అనేది మీరు ఫాలో అవ్వండి. టాపిక్స్ రోజు రోజు మీరు చేస్తూనే ఉండాలి. మ్యాథ్స్ అనేది ఇది ఎలా అంటే ఒక రొటీన్ లైఫ్. మ్యాథ్స్ మీరు నేర్చుకుంటూ పోవాలి అంతే, ఆపొద్దు మ్యాథ్స్ని. మ్యాథ్స్ మీరే కాదు నేనైనా I should do that only. I'm saying you, నేను మీకు చెప్తున్నాను, నేను చేయట్లంటే I'm doing the same. నేను కూడా అదే చేస్తున్నాను, అదే చేద్దాం అందరం. సో మనకు సక్సెస్ కావాలి. ఇది మీరు మనము నేను ఇక్కడ కూర్చొని ఈ ప్లేస్లో కూర్చొని I should not tell that, కానీ this is not permanent to me. ఎప్పుడో అప్పుడు నేను కూడా దీని నుంచి బయటికి రావాల్సిందే. బట్ నేను దీని పేరు చెప్పను, బట్ ఈరోజో రేపో ఎల్లుండో నెక్స్ట్ ఇయరో ఎప్పుడో నేను కూడా దీని నుంచి బయటికి రావాల్సిందే. కాకపోతే బయట సక్సెస్ అయ్యి దీంట్లో నుంచి బయటికి రావాలి, అంతే తప్పించి దీంట్లో డైరెక్ట్ బయట అంటే బయటకు రాలేము. సో నేర్చుకోండి, బాగా చదవండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని కోరుకున్నాను. మీతో పాటు నేను కూడా అవుతాను. And all the best everyone. Bye.